గురురాయ, ఇదే నా మనఃపూర్వక వందనం. త్రైత సిద్ధాంత ఆదికర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, శ్రీమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి అయిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారి పాదపద్మములకు నమస్కరిస్తూ prabodha seva samithi సభ్యులకు, హిందూ జ్ఞానవేదిక వారికి, తర్వాత మన మడకశిర గ్రామ పెద్దలకు, మడకశిర గ్రామ వాస్తవ్యులకు, ఈ కృష్ణాష్టమి వేడుకలకు పాల్గొన్నటువంటి ఈ చుట్టుపక్కల ఏరియాలో ఉన్నటువంటి ఆశ్రమవాసులకు, మఠవాసులకు, ఆధ్యాత్మిక విధానంలో జీవితం సాగిస్తూ ఉన్నటువంటి వాళ్ళతో మేము ఒక నెల క్రితం పర్యటించడం జరిగింది. వాళ్ళతో ఆధ్యాత్మిక విధానంలో మేము పరిచయం చేసుకోవడం జరిగింది. వాళ్ళంతా కూడా భగవద్గీతలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, భగవద్గీతలో ఉన్నటువంటి జ్ఞాన రహస్యాన్ని కూడా వాళ్ళు కొంత అవగాహన చేసుకోవడం, గ్రహించడం జరిగింది. కృష్ణాష్టమి వేడుకలకు వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళంతా మన మధ్యలోనే ఉన్నారు. తర్వాత వాళ్ళతో కూడా మీకు పరిచయాలు చేస్తాను. ఆ ఇప్పుడు మనం ఈ కృష్ణాష్టమి వేడుకల గురించి కొంత మాట్లాడుకుందాం, అంతే కదా. ఆ పండుగలు అనేటివి మనకు సంవత్సరం అంతా వస్తూ ఉన్నాయి. ఎన్నో పండుగలు మనం చేస్తూ ఉన్నాము. ఆ అయితే పెద్దలు ఏం చెప్పారంటే, మనకు భారతదేశం కదా, మన దేశానికి ఒక బిరుదు ఉంది, హిందూ దేశము. హిందూ అంటే జ్ఞాని, హిందూ దేశం అంటే జ్ఞానుల దేశము. ఇంతకు ముందు పూర్వమే వశిష్ఠ విశ్వామిత్రాది బ్రహ్మర్షులు, వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి యోగులు ఎంతో మంది వెలసినటువంటి ఆధ్యాత్మిక ఔన్నత్యంలో అగ్రస్థానం వహించినటువంటి దేశం మనది. కాబట్టి వారి యొక్క అడుగుజాడలు, వారి యొక్క ఆచరణ విధానాలు, వాళ్ళ జీవితంలో తెలుసుకుని సాధించినటువంటి సాధన పద్ధతులు ఇప్పుడు కూడా శాశ్వతంగా ఉన్నాయి మన ముందర. కానీ మనం గమనించలేక, గ్రహించలేక, తదనురీతి వర్తించలేక ఆచరణలో మనం ఉన్నామే కానీ ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని పొందలేకపోతున్నటువంటి ఈ రోజుల్లో శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారు ప్రతి సాంప్రదాయమునకు, ప్రతి పండుగకు, ప్రతి ఒక్క ఆధ్యాత్మిక విధానానికి ఆయన ఎంతో విపులమైనటువంటి అర్థాన్ని మనకు ప్రకటించి వంద గ్రంథాలను రచయించి నలుదిశలా ఆ జ్ఞాన ప్రసాదాన్ని అందిస్తూ ఉన్నారు ఆయన. అయితే పెద్దలు ఒక మాట చెప్పారు, అర్థం లేని కార్యం వ్యర్థము. బాగా గమనించండి. ఆ మనం మాట్లాడే మాటకు అర్థం ఉండాలి, మనం చేసేటువంటి పనికి అర్థం ఉండాలి. అట్లా లేకపోతే ఏమవుతుంది, మన జీవితమే వ్యర్థమవుతుంది. కాబట్టి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ శ్రేష్టమైంది అని చెప్పుకోవాలి అంటే దేంట్లో శ్రేష్టమైంది? ఆ ఒక కుక్క మన ముందుకు వస్తే కూడా పరిగెత్తాం.
చీర కావాలా నీకన్నా?
తేలు ఉందండి, తేలు, దాన్ని తొండి చూస్తే భయపడతాం, ఆ విషయం చూస్తే భయపడతాం కదా. కాబట్టి ఏం ప్రత్యేకత ఉంది మనలో?
ఆ మనకంటే జంతువులు పక్షులు మేలు, వాళ్ళకున్నట్టు మన మృగాలకు గోర్లు ఉన్నాయా? మనకు పులి కూడా గోర్లు ఉన్నాయా? లేదు కదా. అయితే మనిషి జన్మ శ్రేష్టమని చెప్తారు. ఎందుకు? ఆ మనకు ఆ జంతువుల పక్షుల కంటే కూడా జ్ఞాపక శక్తి బాగుంది, జ్ఞాపకం పెట్టుకునే మనసు ఉంది, ఇది మంచిదా కాదా అని యోచించే బుద్ధి ఉంది, మాట్లాడేదానికి మాటలు వస్తున్నాయి. ఈ మూడు ప్రత్యేకంగా ఇచ్చినాడు మనిషికి దేవుడు. ఆ మూడింటిని మనం ఏం చేస్తున్నాము? విషయ చింతలో వినియోగించుకుంటున్నాము. ఇంత గొప్ప జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాం. ఆ మాటలా మంచిగా మాట్లాడు, ఆలోచన మంచి చేయము, తర్వాత జ్ఞాపకం పెట్టుకునేది ఏం పెట్టుకుంటాము? అశాశ్వతమైన వాటిని గట్టిగా జ్ఞాపకం పెట్టుకుంటాము. ఏం అశాశ్వతమైనవి? ఆ మన పిల్లలు, పాపలు, మన ఇల్లు వాకిళ్ళు, మనం చేసే ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు, ఈ తిండి తిప్పలు మాత్రమే జ్ఞాపకం పెట్టుకుంటాం. కానీ జీవిత పరమార్థాన్ని గురించి మనం జ్ఞాపకం పెట్టుకోలేదు, బుద్ధి అని దాన్ని నిశ్చయించుకోలేదు, ఆ ప్రకారం మనం ఉండలేదు. కాబట్టి అటువంటివి బాగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పెద్దలు ఏం చేశారు? సాంప్రదాయ కార్యములను ఏర్పాటు చేశారు. ఆ ఆ సాంప్రదాయంలో వచ్చినటువంటి పండుగలు, పద్ధతులు చూడండి. అంతే కదా. ఆ పండుగలో ఈ ఈరోజు మనం ఒక పండుగ చేసుకుంటున్నాం. ఏ పండుగ? శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణ జన్మాష్టమి ఏముందిలే స్వామి, అన్ని పండుగ చేసినాం మేము. ఆ పండుగ అంటే ఏముంది? ఇల్లు వాకిలు శుభ్రపరచుకోవడము, పాతలంతా నీట్గా చేసుకోవడము, కొత్త బట్టలు కుట్టించుకోవడము, పిండి వంటలు చేసుకోవడము, బంధువులు పిలిపించడము, వాళ్ళకి పెట్టడము, మనం తినడము, అంతే కదా. దీన్ని పండగ అంటారా? ఆ పండగ అంటే అట్లా ఉండదండి. పండగ అంటే ఎట్లుంటుందో మీకు వివరించి చెప్తాను శాస్త్రబద్ధంగా, ధర్మయుక్తంగా, చక్కగా. పండగ అంటే ఎట్లుంటుంది? పండు అనే పదము నుంచి పండుగ అనే పదం వచ్చింది. పండు ఎప్పుడైతుంది? ఒక చెట్లు పువ్వు పూస్తే ఆ పువ్వు పూసిన చోట పిందె కాస్తే ఆ పిందె అభివృద్ధి చెంది కాయ అవుతుంది. ఆ కాయ పక్వమునకు చెందిన తర్వాత అది పండుగ మారుతుంది. కాయలో కాయగా ఉన్నప్పుడు ఏమవుతుంది? పులుపు, ఒగరు, చేదు ఇవన్నీ ఉంటాయి. పండుగ మారినప్పుడు ఆ లక్షణాలు ఏంటి ఉండవు, మధురమైనటువంటి రసముతో నిండి ఉంటారు అది. ఆ ప్రకారంగా చెట్టు లాంటి మన శరీరంలో కాయ లాంటిది ఒకటి ఉంది. ఉంది కదా? ఏం కాయమ్మా? ఏం కాయ ఇది? ఆ తలకాయ. తలకాయ. ఏ చెట్టులోనైనా కాయ కాస్తే అది మారాలి కదా. ఆ అన్ని చెట్లలో కాయలు కాస్తానే పండు అవుతున్నాయి. మరి ఈ చెట్లో కాసింది ఈ కాయ ఎప్పుడు పండు అవుతుంది? ఆ సరే, ఏ చెట్లోనైనా కాయ కాస్తే అది పండు అయ్యేటప్పుడు దాని వర్ణం మారిపోతుంది. పచ్చగా ఉండే కాయ పసుపు రంగులో వచ్చేస్తుంది. ఆ రంగు మారింది కదా, రుచి మారింది, అంతే కదా. అయితే ఈ తలకాయ రంగు మారిందా? లేదు. నేను మెత్తగైందా? లేదు.
ఆరేళ్ళకి గట్టిగానే ఉంటుంది, అరవై ఏళ్ళకి గట్టిగానే ఉంటుంది. మరి ఎట్లా అంటే గొప్ప విధానం అండి. కాయలో పులుపు ఒగరు చేదు లేకుండా పోయి తీయగా ఎట్లయిందో ఆ విధంగా ఈ తలలో ఉన్నటువంటి గుణములు తామసము, రాజసము, సాత్వికమైనటువంటి గుణభాగంలో ఉన్నటువంటి లక్షణాలను కోల్పోయి గుణాతీతమైనటువంటి గురుభావం కలిగి దైవభావం ఎప్పుడైతే మనిషి కలుగుతుందో అప్పుడు దీన్ని ఏమంటాము? తలపండు అంటాం. ఆ తలపండు అంటాం కదా, ఆ తల పండినటువంటి వానిని పండితుడు అని కూడా అంటాం. ఆ విధమైన భావంతో చేసుకునే కార్యాన్ని పండుగ అంటాం. ఇప్పుడు అర్థమైంది కదా? ఆ కాబట్టి గొప్ప ఆధ్యాత్మిక జ్ఞానంతో ప్రవేశపెట్టినటువంటి పండుగలు ఈనాడు ఏమైనాయి? అర్థం తెలియకుండా పోయినాయి. కాబట్టి ఆ స్వామి వారు ఆ మన పండుగలు ఎలా చేయాలనేటువంటి గ్రంథాన్ని కూడా మనకు రచించడం జరిగింది. అక్కడ గ్రంథాలు ఉన్నాయి కావాలంటే చూడండి మన తర్వాత. ఈరోజు మనం కృష్ణాష్టమి పండుగ కదా, ఏం అష్టమి? శ్రీకృష్ణ ఆ అష్టమి. నమస్కారం అండి. ఆ అష్టమి స్వామి జన్మించిన ఏ రోజు? అష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆ రోజు నుంచి ఈ రోజు పండుగ చేసుకుంటున్నాం కదా. ఆ ఇప్పుడు గొప్ప విషయం చెప్పుకున్నాం. అంతటా నిండి ఉన్నటువంటి paramatma dharmamu ఉద్ధరించు నిమిత్తము మనిషికి జీవ బ్రహ్మైక్య సారాంశమైన పరమార్థ సత్యాన్ని ప్రకటించుటకు ఆయన మనిషిగా భూమి మీద అవతరించడం జరుగుతుందండి. అప్పుడు ఆయన ఏమంటాము? ఆ bhagavanthudu అంటాము, లేక యోగీశ్వరుడు అంటాము, లేక ఆదరణకర్త అని కూడా అంటాము, లేక ఆయన్ను జగద్గురు అని కూడా అంటాం. సరే, సమయం చాలా లేదు. జగద్గురు అనే దానికి మేము వివరిస్తాము. తర్వాత పదాలకు మీరు గ్రంథాల్లో ఉన్న చదువుకొని తెలుసుకోవచ్చు. ఆ జగద్గురు, జగద్గురు అంటే ఎట్లా? జగద్గురు అంటే ఏముంటాయి పైన అంటే ఆ డెకరేషన్ ఏంటి ఉండవండి, ఉన్న ఉన్నటువంటి వాస్తవాన్ని తెలియజేస్తాం. జగత్ గురువు, గురువు అంటే తెలియజెప్పేవాడు, గురువు అంటే నేర్పించేవాడు. నీకు తెలియంది తెలియజెప్పేవాడు గురువు అంటాము. నీకు రానిది ఏదైనా ఉంటే నేర్పిస్తే ఆయన గురువు అంటాం కదా. మనకేం ప్రపంచంలో ఏది కావాల్సిన నేర్పించేవాళ్ళు ఉన్నారు, దండిగా ఉన్నారు. ఏమా అన్ని విద్యలలో గురువులు ఉన్నారు, అన్ని విద్యలు పాటలు నేర్పించే వాళ్ళు ఉన్నారు, పద్యాలు నేర్పించే వాళ్ళు ఉన్నారు, మాటలు నేర్పించే వాళ్ళు ఉన్నారు, ఆ ఉద్యోగం కావాలంటే అటువంటి సబ్జెక్టులు నేర్పించే వాళ్ళు కూడా ఉన్నారు, మగ్గం నేర్పించే వాళ్ళు ఉన్నారు, ధర్మారం పోతే. అదే కదా, నేర్పించే వాళ్ళంతా గురువులే. కానీ ఒకే ఒకటి ఉందండి, ఆ సబ్జెక్టు మనిషికి తెలియదు, మనిషి అనేవాడు మనిషికి ఎవరు నేర్పించలేరు. ఎందుకంటే మనిషికి పూర్తి తెలియంది ఏది అంటే జగతి. జగతి అనేది మనిషికి తెలియదు. మనిషి అంటే వాడెంత పెద్దవాడైనా, ఎంత గొప్పవాడైనా, ఎంత మేధావి అయినా, ఎంత చదవరి అయినా తెలియని సబ్జెక్ట్ ఏంటంటే జగతి. జగత్ అంటే ఏమిటి?
ఆ జగతి అంటే జ అంటే పుట్టడము, గతి అంటే చివరికి చనిపోవడము, మధ్యలో ఉండేది జీవించడం. పుట్టడము, జీవించడము, తిరిగి మరణించడము. ఈ విషయము మనిషి అనేవాడికి తెలీదు. ఎందుకు తెలియదు అంటే బాగా గమనించండి. మనం పుట్టినప్పుడు మన జ్ఞాపకం ఉందా? పోనీ మన అమ్మ నాయన డేట్ వేసుకున్నారా? పలానా రోజు పుట్టామని వాళ్ళు కూడా తెలుసు. సరే పుట్టినాం, పుట్టినప్పుడు ఏమన్నా నాయన నువ్వు ఎక్కడి నుంచి వచ్చి పుట్టింది అడిగితే చెప్పేట్టుకున్నాడా? లేదు. సరే కొన్నాళ్ళు జీవించినాడు. మరణించేటప్పుడు ఏమైనా నువ్వు పోతాడు, ఎట్లా పోతాడో నాకు చెప్పేసిపో అంటే చెప్పేసి పెట్టుకున్నారా? ఆ ఆ పరిస్థితిలో ఎవరు చెప్పలేరు, చెప్పేదానికి చేత కాదు, ఆ జ్ఞాపకము మనిషికి ఉండదు. ఆ మరి జీవించే జీవితంలోనే మనం బాగా జీవిస్తున్నాం కదా, ఈ జీవితాన్ని గురించైనా మనం పూర్తిగా చెప్పగలమా అంటే ఇక్కడ మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అంతే కదా. ఇప్పుడు మనకు నిద్ర వస్తా ఉంది, నిద్ర ఎక్కడి నుంచి వస్తే చాలు, ఏ మాత్రం జ్ఞాపకం లేకుండా అయిపోతుంది. మెలకు వస్తా ఉంది, నేనే మేలుకున్నా అంటున్నాడు, కానీ వాడు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడి నుంచి మేలుకుంటున్నాడు ఏమాత్రం తెలిసేదానికి అవకాశం లేదు. మరొక మాట చెప్తాం, బాగా జ్ఞాపకం చేసుకోండి. దేవుడు నిర్మించిన ఈ నిర్మాణం, జీవుడు జీవించేటువంటి అనుభవంలో గొప్పదైనటువంటి ఉన్నటువంటి మనిషి ప్రయత్నానికి కానీ, ప్రయోగానికి కానీ, ప్రయాస కానీ అందనటువంటి గొప్ప వ్యవస్థ ఈ మనిషి శరీరం. దేవుని నిర్మాణం, దేవుని నిర్ణయం ఇందులో ఉంది. ఇది మనిషి ఎంత ప్రయత్నించినా కూడా, ఎంత పెద్ద డాక్టర్ స్కానింగ్ చేసినా కూడా మెదడు పడుతుంది, కానీ ఆ మెదడులో ఉండే ఇంకా చాలా సారాంశం ఉంది, అది స్కానింగ్ లో పడదు. జీవుడు కానీ, కర్మ కానీ, గుణాలు కానీ, ఆశ, పాశ, మోహం, కామం, క్రోధం ఇవన్నీ స్కానింగ్ లో పడతా పడవు కదా. కాబట్టి గణిత, ఖగోళ, రసాయన, భౌతిక, జ్యోతిష్య శాస్త్రములు ఎంత ప్రయత్నించి ప్రయోగాలు చేసినా కూడా వాటన్నింటికీ మించినటువంటి యోగ శాస్త్ర విద్య మనిషికి అందేటువంటి విషయం కాదు. అటువంటి యోగ శాస్త్ర కోవిదులు మన భారతదేశంలో ఎంతో మంది అగస్త్య, వశిష్ఠ, విశ్వామిత్రాది బ్రహ్మర్షులు సైతం తెలుసుకొని వాళ్ళని ఆశ్రయించి తరించి మనకు అందించినటువంటివి హిందూ సాంప్రదాయములు. ఈ రోజు మనం దీపారాధన చేస్తున్నాం, టెంకాయ కొడుతున్నాం, మంగళారతి ఇస్తున్నాం, కొబ్బరికాయ కొడుతున్నాం, తీర్థప్రసాదాలు తీసుకుంటున్నాం అంటే ఆటాట అనుకుంటున్నారా, కాలక్షేపం అనుకుంటున్నారా? కాదు. మన దేహంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాలను వాళ్ళు కార్యరూపంగా బయటకు ప్రకటించారు. మనం అర్థం చేసుకోలేకపోయాము. టెంకాయలు కొడుతూనే ఉన్నాము, పండుగలు చేస్తూనే ఉన్నాము, మంగళారతులు ఇస్తూనే ఉన్నాము, మేము హిందువులు అని చెప్పుకుంటూ ఉన్నాం. అంతేగాని అందులో ఉన్నటువంటి గొప్ప ఆధ్యాత్మిక విధానాన్ని ఈ రోజు మనం కొంతవరకు తెలుసుకున్నాం ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల సందర్భంగా. అమ్మా అంతే కదా. ఆ దేవుడు నిర్మించిన ఈ నిర్మాణము ఎంత మేధావికి కానీ అర్థం కాని గొప్ప వ్యవస్థ. ఈ వ్యవస్థలో ఉన్నవి ముఖ్యమైనవి మూడు అవస్థలు. ఎంత తత్వవేత్తలకు మీకు కొంచెం అర్థమవుతూ ఉంటుంది కదా, మూడు అవస్థలు. ఆ అవస్థలను అతిక్రమించితే, ఆ అవస్థలను దాటుకుంటే మనిషి పొందేదే స్వస్థత. దానిని భగవద్గీతలో శాంతి అంటారు, ఇంకా కొంతమంది స్వస్థత అని కూడా అంటారు. ఉన్న వాస్తవం ఏమిటంటే అదే.
కాబట్టి ఈ నిర్మాణం గురించి పూర్తిగా ఎవరికి తెలుసు అంటే దీన్ని నిర్మించినటువంటి దేవునికి తెలుసు. అందుకని భగవద్గీతలో bhagavanthudu అదే చెప్తున్నాడు. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. ఇది శరీరం, ఇది క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి వాడు క్షేత్రజ్ఞుడు, ఆయనకు సంపూర్ణంగా అన్ని తెలుసు. కానీ జీవుడైన వానికి ఏమీ తెలియదు. ఆ జీవునికి ఈ బ్రహ్మ మార్గాన్ని తెలిపి, బ్రహ్మ జ్ఞానాన్ని తెలిపి, బ్రహ్మ భావన పుట్టించి, బ్రాహ్మీ స్థితిని కలిగించి బ్రాహ్మమును చేరేదానికి పెట్టేటువంటి ఈ బ్రహ్మ మార్గమునే పూర్వం పెద్దలు ఆచరిస్తూ వచ్చారు, మనకు అందించారు. అటువంటి గొప్ప భాగ్యం ఈ రోజు మనకు మడకశిర గ్రామంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల ద్వారా శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద వారు మనకు అందించినటువంటి గొప్ప భాగ్యంగా మనం భావించవచ్చు. శ్రీకృష్ణుడు అంటే bhagavanthudu అష్టమ రోజు ఎందుకు పుట్టాడు? అష్టమ రోజున ఆయన ఎన్నుకొని పుట్టాడు. మనమైతే మన ముదిరి డేటు మనకేం లేదు, మన కర్మబద్ధమై పుడతాం. కానీ ఆయన ధర్మాన్ని ఉద్ధరించుటకు ఆయన జన్మను ఆయన నిర్ణయించుకొని ఆ సమయాన్ని ఆయన కేటాయించుకుని ఈ సమయంలో నేను పుట్టాలని పుట్టాడు. ఎందుకు అష్టమ రోజు పుట్టాడు? సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు, జగదీశ్వరుడు, లోకేశ్వరుడు, యోగేశ్వరుడు, bhagavanthudu. ఎందుకు అంటే ఆ మీకు అందరికీ బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. మన ఇంట్లో క్యాలెండర్ ఉంటాయి కదా, ఆ క్యాలెండర్ తీసుకోండి. ప్రతి నెలలోన రెండు పక్షాలు ఉంటాయి. ప్రతి మాసానికి అంటే ప్రతి నెలకి రెండు పక్షాలు ఉంటాయి, శుక్లపక్షము, కృష్ణపక్షము. ప్రతి పక్షానికి పదహైదు తిథులు ఉంటాయండి. ఇప్పుడు పౌర్ణమి నుంచి లెక్కేసుకోండి. పౌర్ణమి అయిపోతే పాడ్యమి, ఆ ఒకటి పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, ఏడైనా కదా. అష్టమిని పక్కన పెట్టండి. నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. చూడండి, అష్టమిని పక్కన పెట్టాం కదా. అష్టమిని పక్కన పెడితే ఏడు తిథులు ఈ వైపు, ఏడు తిథులు ఆ వైపు వస్తాయి. అంటే అర్థమేమి? ఆ ద్వంద్వములకు సంబంధించినటువంటి సూర్యచంద్ర నాడులకు సంబంధించినటువంటి కర్మకు సంబంధించినటువంటి కష్ట సుఖములు, లాభ నష్టములు, జయాపజయములు, మానావమానములు, శీతోష్ణములు, ఆరోగ్య అనారోగ్యములు, ఇటువంటి ద్వంద్వముతో కూడినవి ఏవైతే ఉన్నాయో జగత్తుకు సంబంధించినవి, అటువంటి వాటికి నేను అంటకుండా అతీతుడనై ధర్మమును ఉద్ధరించడం మాత్రమే నేను అవతరించాను. మీరు నా వైపుగా వస్తే మీ ఉద్దేశం ఏ విధంగా ఉంటే ఆ విధంగా నేను పంపించేస్తాను. నేను మధ్యవర్తిని, నేను మంచికి చెడుకు రెండింటికి కూడా మధ్యవర్తిని తెలియజేస్తూ ఆయన ఈ సూర్య చంద్ర నాడుల కంటే మన కుడి ఎడమగా వచ్చినటువంటి ఈ శరీరంలో బ్రహ్మనాడిలో ఆయన దైవమై ఉన్నాడని మనకు తెలియజెప్పేటువంటి సూచనయే అష్టమి. అంతే కదమ్మా? అది వాళ్ళకి అడ్రస్ చెప్పు. గణేష్ మండపం, గాంధీ బజార్లో. వెంకటేశ్వర.